ఇక్కడ విషయం ఏంటి అంటే, ఇండస్ట్రీకి రావాలి అంటే చదువు, చదువు లేకుండా అనేది సంబంధం లేదు.
ఉమ్.
ఇండస్ట్రీలోకి రావాలి అంటే యాక్టింగ్ ఉండాలి, యాక్టింగ్ రావాలి.
ఉమ్.
అది అసలు మీకు యాక్టింగ్ అంటే అసలు ఎక్కడైనా కోర్స్ తీసుకున్నారా? డైరెక్ట్గా ఇండస్ట్రీలోకి ట్రైన్ ఎక్కేసి వచ్చేసారా?
నాకు యాక్టింగ్ కోర్స్ అంటే చంద్రమోహన్ గారేనండి.
ఆ,
ఆయన, అందుకే ఆయన నేను గురువు అని పిలుస్తాను.
ఓకే.
స్టార్టింగ్ స్టార్టింగ్లో నేను వీడియోలు చేసేటప్పుడు నాకు అసలు ఏం వచ్చేది కాదు.
ఉమ్,
కెమెరా ముందు ఫేస్ పెట్టేసి ఇలా కెమెరాని చూస్తూ మాట్లాడేవాడిని. సో ఆయన చెప్పారు, ఆ కెమెరా ఇప్పుడు మనం చూడకూడదు, మనం ఇటు సైడ్ యాక్టింగ్ చేసుకోవాలి, కెమెరామ్యాన్ పని కెమెరామ్యాన్ చేసుకుంటారని చెప్పేవారు.
ఓకే. ఉమ్,
అలాగే ఆయన నాకు చాలా నేర్పారు మెలకువలు. నా గురువు గారు అయితే చంద్రమోహన్.
ఇప్-
నేనైతే ప్రత్యేకంగా ఏ యాక్టింగ్ స్కూల్లో జాయిన్ అవ్వలేదు.
ఓకే.
వాళ్ళ ఇంటికి డైలీ వెళ్తుండేవాడు. ఆయన నాకు చెప్పేవారు, సత్య ఇది ఇట్లా ఉండాలి, అది అట్లా ఉండాలి, ఇది ఇట్లా చేయాలి, అట్లా చేయాలి అని చెప్పేవారు.
ఉమ్, ఉమ్.
సాంగ్స్ కూడా ఆయన పాడమనేవారు ఆయన సినిమాలో పాటలు. నేను పాటలు కూడా పాడతాను.
ఇప్పుడు ఇప్పుడు గురువు గారు అన్నారు కదా మీరు, చంద్రమోహన్ గారు. ఆ గురువు గారి ద్వారా మీకు ఆ ఇండస్ట్రీలో ఎంతవరకు లాభం జరిగింది?
అమ్మో చాలా లాభం. ఆయన లేకపోతే నేను అసలు ఈరోజు ఇక్కడ లేను.
ఓకే.
రమాప్రభ గారు, చంద్రమోహన్ గారు, అన్నపూర్ణ గారు, భానుచంద్ర గారు లేకపోతే నేను అసలు హైదరాబాద్లో ఉండను.
లాభం అంటే మీ దృష్టిలో ఏంటి అసలు ఇండస్ట్రీలో?
వాళ్ళు అందరితో పరిచయాలు చేయించి నాకు కొద్దిగా, నేను కూడా పన్నెండు సినిమాలు చేశాను ఇప్పటిదాకా.
ఓకే.
అన్నపూర్ణమ్మ గారితో అన్నపూర్ణమ్మ గారి మనవడని మూవీ చేశాను, శివనాగ్ గారి డైరెక్షన్లో.
ఆ,
తర్వాత కాలీఫ్లవర్ మూవీ చేశాను సంపూర్ణేష్ బాబుతో.
ఓకే.
అందులో రెండు రోల్స్ చేశాను, డాక్టరు అండ్ కమెడియన్. ఇంకా వెన్నెల కిషోర్తో శ్రీకాకుళం షెర్లాక్ హోమ్స్ చేశాను. అలాగే జబర్దస్త్ అప్పారావు వాళ్ళతో నేను సినిమా చేశాను, మైండ్ గేమ్ అనే సినిమా.
ఉమ్. ఇప్పుడు
అలాగే సుమన్ గారితో వి సముద్ర గారి డైరెక్షన్లో వరదరాజు గోవిందం చేశాను. చాలా సినిమాలు చేశాను.
ఓకే.
సినిమా ఇండస్ట్రీలో అయితే నాకు ఏం గుర్తింపు రాలేదు, సోషల్ మీడియాలోనే వచ్చింది నాకు గుర్తింపు.
ఉమ్. అసలు సినిమా ఇండస్ట్రీలో గుర్తింపు రాకపోవడానికి కారణం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అసలు? కానీ
నాకు మంచి రోల్స్ రాలేదు, అన్నీ ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినవి పడ్డాయి.
ఓకే, అంటే రోల్స్ అంటే మీకు హీరో రేంజ్ రోల్స్ ఇవ్వాలా?
హీరో కాదు, ఏదైనా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా కొంచెం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కనిపించే రోల్ అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఆ. ఉమ్. ఇప్పుడు మీరు రోల్స్ చేయాలి అంటున్నారు, ఒక మంచి రోల్ రావాలని ఫైవ్ మినిట్స్ అట్లా అంటున్నారు. దానికి తగ్గట్టు మీరు ఇంతకు ముందే ఏమన్నా అసలు అట్లీస్ట్ యాక్టింగ్ లో మనం ఏదన్నా నిరూపించుకోవడానికి అసలు ఏం చేశారు?
ఇప్పుడు అందరికీ యాక్టింగ్ స్కూల్లో వెళ్ళే అంత టైం ఉండదండి.
ఆహా, నేను ఆ టైం అనట్లేదు, యాక్టింగ్ స్కూల్కి వెళ్ళి మీరు చెయ్యాలి అనట్లేదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇన్‌స్టాగ్రామ్ వచ్చింది, ఇంతకుముందు టిక్ టాక్ వచ్చింది. టిక్ టాక్ లో యాక్టింగ్ నిరూపించుకొని ఎంతో మంది సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు.
చాలా మంది ఉన్నారు.
వాళ్ళలాగా మీరు ఇన్స్ టిక్ టాక్ ఇన్స్టాగ్రామ్ లో అట్లీస్ట్ ఒక వన్ మినిట్ బయట ఏదన్నా యాక్టింగ్ రూపంలో చేసి వైరల్ అయ్యేలా ఎందుకు చేయలేకపోయారు అసలుకి?
నా వీడియోస్ చాలా వైరల్ అయ్యాయి కదండి.
వైరల్ అవ్వడం అంటే ఇట్లా డాన్స్ వేస్తే వైరల్ అవ్వడం కాదు సత్య గారు, యాక్టింగ్ రూపంలో వైరల్ అయ్యి అసలు ఏది ఒక వీడియో చూపించండి మీరు.
నా వీడియోస్ ఏం చాలా ఉన్నాయి యాక్టింగ్.
యాక్టింగ్ రూపంలో అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ఒక కాంచన రూపంలో యాక్టింగ్ చేయడం అవ్వచ్చు, లేకుంటే ఒక మాస్ గా మంచిగా చేయడం అవ్వచ్చు, ఒక ఎమోషనల్ గా చేయడం అవ్వచ్చు, ఒకటి చూపించండి.
నా ఫేస్ కి నా ఫేస్ కి మాస్ సూట్ కాదు.
ఆహా, మాస్ అనట్లేదు నాకు.
నా నావి క్లాస్ అన్నీ కూడా. నేను చాలా యాక్టింగ్ చేశాను.
సాంగ్స్ పాడాను, డ్యాన్సులు చేశాను, ఈవెంట్స్కి వెళ్ళి పెర్ఫార్మెన్స్లు ఇచ్చాను, అన్నీ చేశాను.
అంటే ఇప్పుడు ఈవెంట్స్కి వెళ్ళి పర్ఫామ్ చేయటం
మీరు ఒకసారి this is Vizag Satya అని ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేయండి.
నేను చూశాను. నేను vizag satya చాలా చూశాను. ఇన్‌స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూసినప్పుడు నాకేమనిపించింది అంటే నడుము ఊపటం, చేతులు ఇట్లా ఊపటం ఇవే ఉన్నాయి తప్ప నోటి నుంచి కళ్ళ నుంచి ఎక్స్ప్రెషన్ వచ్చిన ఒక్క వీడియో అయితే నాకు కనిపించలేదు.
నాకు ప్లస్ పాయింట్స్ ఏంటంటే నేను ఫీమేల్ వాయిస్లో పాటలు బాగా పాడతాను.
ఓకే.
సాక్షాత్ ఎస్ జానకి గారు, కోటి గారు, పి సుశీల్ గారే అన్నారు నీ వాయిస్ బాగుందని చెప్పి. తర్వాత చంద్రమోహన్ గారు నాకు ఏమన్నారంటే, రమాప్రభ గారు చంద్రబింబంలా నీ ఫేస్ ఉంటుంది అన్నారు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ గ్లామర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా, అది ఒక ప్లస్ పాయింట్.
అవును.
నేను తెలుగు, తమిళ్, ఇంగ్లీషు ఇలాగ ఒక నాలుగైదు భాషల్లో మాట్లాడతాను. ఆ భాషల్లో పాటలు కూడా పాడతాను. అన్నీ ఉన్నాయి. క్లాసికల్ డ్యాన్స్లు వేస్తాను, వెస్ట్రన్ వేస్తాను, ఫోక్ డ్యాన్స్ వేస్తాను. నేను పెర్ఫెక్ట్ అని చెప్పడం లేదు, బట్ నేను అన్నింటిలో కూడాను ఉన్నాను.
ఓకే.
I'm everywhere.
But everywhere, but you were everywhere, but ఏంటంటే ఇండస్ట్రీలో మాత్రం లేదు.
సోషల్ మీడియాలో ఉన్నానండి నేను.
సోషల్ మీడియా వేరు, ఇండస్ట్రీ వేరు కదా సత్య గారు.
ఆ ఇండస్ట్రీలో నేను నేను టీవీ షోలు కూడా చేశా, జబర్దస్త్ చేశా, శ్రీదేవి డ్రామా కంపెనీ చేశా ఐపరాది గారితో.
ఓకే.
నేను ప్రతిదీ చేశాను. I'm everywhere. కాకపోతే నాకు కొద్ది గొప్ప గుర్తింపు సోషల్ మీడియా ద్వారానే వచ్చిందని చెప్తున్నాను.
గుర్తింపు అనేది సోషల్ మీడియా వచ్చింది. బట్ దాన్ని యూజ్ చేసుకొని మీరు ఒక టీంని ఏర్పాటు చేసి ఆ ఒక ఇన్‌స్టాగ్రామ్ లో మీకు అడ్డగోళంగా ఎలా వస్తే అలా వీడియోలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు, అంతేనా?
వచ్చింది ఖచ్చితంగా. నా ఎప్పుడు కూడా ఫ్యామిలీ చూడదగ్గ వీడియోస్ ఉంటాయి.
మీవి ఫ్యామిలీవే, మీ టీమ్వి, అంటే మీ టీము.
ఏదో సామెత ఉంది, సామెత ఉంది, బరి తెగించింది కోడి బజార్లో గుడ్డు పెట్టినట్టు నేను ఎప్పుడు చేయలేదు.
ఆహా, అలా కాదు సత్య గారు,
ఎందుకంటే నా స్టేటస్లు పెద్ద పెద్ద సినిమా వాళ్ళు చూస్తారు, క్రికెటర్స్ చూస్తారు, పొలిటీషియన్స్, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు చూస్తారు, అందరూ చూస్తారు, ప్రతి ఒక్కరు చూస్తారు నాకు.
సత్య గారు ఇప్పుడు నేనేం
సో నాకు ఆ బాధ్యత ఉంది, ఎలా చేయాలి అనేది కూడా నా ఒక ఐడియా అనేది ఉంది నాకు.
ఆహా సత్య గారు నేనేమంటున్నానంటే ఇప్పుడు మీరు ఓకే, నేను కాదనట్లేదు. మీరు ఏ రోజు బట్టలు తప్పుగా చేసి చేసింది ఏం లేదు. బట్ మీ వెనకాల ఉన్న టీం ఏదైతే ఉందో ఎవరు అసలుకి కరెక్ట్గా చేస్తున్నారో ఒక్క విషయం నాకు చెప్పండి.
ఇప్పుడు రాజమౌళి సినిమాకు కూడాను ఐటెం సాంగ్ కావాలి.
ఓకే.
పుష్ప ఎంత పెద్ద హిట్ అయ్యింది, దానికి కూడా ఒక ఐటెం సాంగ్ కావాలి.
ఓకే.
సో ఒక సినిమా అనేటప్పుడు ఏంటంటే అన్ని అన్ని మసాలాలు ఉంటే నా సినిమా సా సాంప్రదాయంగా సౌందర్య సావిత్రిలా కావాలి, సిల్క్ స్మితలా కూడా కావాలి.
అంటే ఇప్పుడు మీరు మీ
అన్నీ ఉంటేనే అది ఒక సినిమా అవుతుంది.
అంటే ఇప్పుడు మీరేంటి అంటే మీ టీంలో మీరు మంచిగా ఉండి వెనకాల వాళ్ళని మీరు ఎలా చేయండి ఇలా చేయండి అని చెప్పేసి చెప్తున్నారు, అంతేనా?
నేను డైరెక్ట్ నా ప్రొడ్యూసర్ నా చెప్పడానికి. ఇప్పుడు సపోజ్ సపోజ్
మీరే అన్నారు కదా ఇప్పుడు ఒక ఇండ సినిమాకి ఐటమ్ సాంగ్ ఎలా కావాలో మా టీంకి కూడా బట్టలు ఇప్పే వాళ్ళు కావాలి, ఎలాగలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ గా ఉండే వాళ్ళు కావాలి అని అన్నారు, అంతేనా?
నేను నేను ఎప్పుడు బట్టలు ఇప్పేమని ఎవరికి చెప్పను. ఓ ఉదాహరణకి రాకేష్ మాస్టర్ వైఫ్ తెలుసు, కనకమహాలక్ష్మి అని, ఆమె ఫేమస్. ఈ మధ్య పేరు కూడా మార్చుకుంది సిల్క్ స్మిత అని.
ఓకే.
మా ఫ్రెండ్ పెట్టాడు. ఆమెకి ఎక్కడికి వెళ్ళినా కానీ ఆమెకి నీ పద్ధతులు నేను చెప్తాను. అమ్మ నువ్వు శారీ కట్టుకునిరా, నువ్వు మంచి డ్రెస్ వేసుకొనిరా, కట్టుబొట్లు నువ్వు చాలా బాగుంటావు అని చెప్తాను. ఎవరికైనా నేను పద్ధతులు నేర్పుతాను. ఇప్పుకొని తిరగండి అని నేనేం చెప్పను.
మరి ఆ కనక మహాలక్ష్మి గారు అయితే ఎవరైతే ఉన్నారో ఆమె ఏ రోజైనా కానీ పద్ధతిగా బట్టలు వేసుకున్నట్లు ఉంది అసలు ఎప్పుడు ఎక్కడైనా కానీ? ఎక్కడ వంద వీడియోల్లో మహా అయితే ఒక ఐదు వీడియోలు తప్ప మిగతా తొంభై ఐదు వీడియోలు ఆమె మోడర్న్ డ్రెస్సుల్లో విపరీతంగా ఒక అంబ్రాస్ గా ఉండే బట్టలు వేసుకున్న తప్ప ఏదైనా ఉందా?
అంటే ఆమెకి మనం చెప్పిన చెప్తాం, చెప్పడం వినాలి వినకపోవడం అనేది వాళ్ళ ఇష్టం.
ఓకే
ఆమె ఏంటంటే ఏ తప్పు చేయదు బయట, కానీ ఆమెకి ఏంటంటే మోడర్న్గా కనిపించాలి.
ఓకే ఓకే
ఒక సన్నీ లియోన్ లాగా, ఒక స్వాతి నాయుడు లాగా, ఒక సిల్క్ స్మిత లాగా కనిపించాలి. అలాగే స్విమ్మింగ్ పూల్ డ్రెస్లు ఆమెకి ఇష్టం. ఆమె ఇష్టం అది, ఆమె ఇష్టాన్ని కాదన్నా నేను ఎవరిను, ఎవరిష్టం వాళ్ళది.
ఓకే.
ఇప్పుడు నేనున్నాను, నాకేంటంటే ఫీమేల్ వాయిస్లో పాటలు చేయడం ఇష్టం, నా బాడీ లాంగ్వేజ్ అదే సూట్ అయ్యేది, ఏం చేస్తాను?
సరే, ఇంతకు ముందు నుంచి మీరు సింగర్ అది ఇది అంటున్నారు కదా, ఫీమేల్ వాయిస్ ఎందుకు మేల్ వాయిస్ లో పా పాటలు పాడలేరా?
మేల్ వాయిస్లో కూడా పాడతాను, ఘంటసాల గారి పాటలు, బాలసుబ్రహ్మణ్యం గారి పాటలు ఫీమేల్ వాయిస్లో కూడా పాడతాను.
Okay, female voice male voice పాటలు పాడుతా అన్నారు కదా, ఒకసారి నాకు ఫీమేల్ వాయిస్ ఒక పాట పాడండి.
నేను ఫీమేల్ వాయిస్లో పి సుశీల గారి ముందు పాడాను, ఎస్ జానకి గారి ముందు పాడాను, కె చిత్ర గారి ముందు పాడాను.
ఓకే.
అలాగే మేల్ వాయిస్లో ఘంటసా సారీ ఘంటసాల కాదు, ఆయన లేరు, ఎప్పుడో చనిపోయారు.
ఓకే.
బాలసుబ్రహ్మణ్యం గారి ముందు కూడా పాడాను, బాగుంది అన్నారు నా వాయిస్.
ఓకే.